Hello guys, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఏంటంటే ఈరోజు ఎర్లీ మార్నింగే నేనైతే 6 o'clock అయితే లేచి అయితే చదువుతున్నానండి. సో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఎర్లీ మార్నింగ్ అయితే చదువుతున్నాను. అయితే ఈరోజు నా స్టడీ వ్లాగ్ వచ్చేసి నేను మార్నింగ్ అయితే 6కి అయితే లేచానండి. సో 6 o'clock నుంచి అయితే చదువుతున్నాను. సో అప్పుడైతే నాకు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేయడం అయితే జరిగిందండి. తనైతే RRB NTPCకి అయితే అప్లై చేసిందంట. బట్ ఏంటంటే అప్లికేషన్ తీసుకుందా లేదా అనేది ఆమెకి ఇంకా డౌట్గానే ఉందంట. సో మనం అప్లై చేసి చాలా డేస్ అవుతుంది, దాదాపు 2-3 మంత్స్ అయితే, 2 మంత్స్ అయితే కంప్లీట్గా అయిపోయింది. అంటే దాదాపు ఈ RRB NTPC application తీసుకొని అయితే చాలా డేస్ అయిపోయిందండి. 2-3 మంత్స్ కూడా అయిపోయి ఉండొచ్చు. బట్ ఆ సిస్టర్ అయితే ఇప్పుడైతే కామెంట్ చేయడం అయితే జరిగింది. అంటే అప్లికేషన్ తీసుకుందా లేదా, చాలామందికి ఇబ్బంది అయింది కదా. సో లాస్ట్ టైం ALP కానివ్వండి, రాసిన వాళ్ళైతే ఫోటో కానివ్వండి, సిగ్నేచర్ కానివ్వండి కరెక్ట్గా అప్లోడ్ కాలేదనుకోండి. సో దాన్ని బట్టి అయితే మనకి అడ్మిట్ కార్డ్ అయితే ఏ మెయిల్కి అయితే అడ్మిట్ కార్డ్ రావడం అయితే జరగలేదంట కొంతమందికి. సో అలా అని చెప్పేసి RRB NTPCకి నా అప్లికేషన్ తీసుకుందో లేదో సిస్టర్ మీరు ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి మీ అప్లికేషన్ అయిందా లేదా అనేది ఒక్కసారి నాకు అది తీసి చూపిస్తారా అని అయితే అడిగిందండి. సో అందుకని నేను డైరెక్ట్ అయితే మీకు వెబ్సైట్లోకి వెళ్ళకుండా నాకు వచ్చిన మెయిల్ని అయితే మీకు చూపిస్తాను చూడండి. మనకి ఏదైనా ఒకటి కన్ఫర్మ్ అయితేనే కదా మెయిల్ వస్తుంది. సో అలాగే నేను పేమెంట్ చేసినప్పుడు అయితే పేమెంట్ ఫెయిల్ అని వచ్చింది. సో ఆ తర్వాత మళ్ళీ కొద్దిసేపటి తర్వాత మళ్ళీ అప్లై చేశాను కదా, మళ్ళీ పేమెంట్ చేశాను. సో అప్పుడు అది సక్సెస్ అని అయితే వచ్చింది. సో మనకి ఏదైతే మెయిల్ వస్తుందో సో దాన్ని బట్టే కదా మనము క్లియర్గా డెసిషన్ అయితే తీసుకుంటాము, అప్లికేషన్ అయిందా లేదా అని చెప్పేసి. ఫైనల్గా పేమెంట్ అయిపోయిన తర్వాత అయితే నాకు మెయిల్ అయితే వచ్చిందండి. సో అండ్ సో జాబ్కి అయితే మీరు అప్లై చేశారు, ఈ బోర్డు నుంచి అయితే అప్లికేషన్ జరిగింది, ట్రాన్సాక్షన్ ID కూడా చెప్పారు. ప్లస్ ఏంటంటే నేను పే చేసిన రూపీస్ కానివ్వండి, మళ్ళీ అది ఏ ఎగ్జామ్కి సంబంధించిందని చెప్పేసి అయితే నాకు కంప్లీట్గా ఒక మెయిల్ అయితే వచ్చిందండి. సో దాన్ని బట్టి అయితే నేను ఏమనుకున్నాను అని అంటే నా అప్లికేషన్ అయిపోయిందని అయితే అనుకున్నాను. ప్లస్ ఏంటంటే మనకు రీసెంట్గా RRB group D కూడా పడింది కదా నోటిఫికేషన్. సో ఈ నోటిఫికేషన్కి నేను అప్లై చేసేటప్పుడు ఏంటంటే సేమ్ ఇది కూడా RRBకి రిలేటెడే కదా. RRB NTPCకి నేను అప్లై చేశాను, ప్లస్ గ్రూప్ డికి కూడా అప్లై చేశాను. అయితే గ్రూప్ డికి అప్లై చేసేటప్పుడు RRB NTPCకి ఆల్రెడీ అప్లై చేసి ఉన్నాను కాబట్టి మళ్ళీ నేను కొత్తగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోలేదండి. గ్రూప్ డికి ఏం చేశాను అని అంటే లాగిన్ అయ్యాను. అంటే నాకు ఆల్రెడీ అకౌంట్ అయితే ఉంది కదా RRB NTPCది. సో అందుకని చెప్పేసి దాంట్లో డైరెక్ట్గా లాగిన్ అయిపోయి గ్రూప్ డికి అయితే అప్లై చేసుకున్నాను. సో అలా అయితే నాకు గ్రూప్ డి ప్రాసెస్ అయితే తొందరగా జరిగిపోయింది. సో ఒకవేళ నాకు RRB NTPCది ఒకవేళ నా అప్లికేషన్ తీసుకోకపోయి ఉంటే కనుక గ్రూప్ డి కూడా నాది అప్లికేషన్ అయ్యేది కాదు. ఎందుకంటే నేను కొత్త ఐడి తీసుకోలేదు, కొత్తగా రిజిస్ట్రేషన్ అయితే చేయలేదు, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఉన్న దాంట్లోనే నేను లాగిన్ అయ్యాను. సో ఇలా అయితే నాకు నార్మల్గా ఒక మెసేజ్ కూడా వచ్చింది, నార్మల్ మెసేజ్ కూడా వచ్చింది.
సో సో అండ్ సో ఎగ్జామ్కి అయితే మీరు అప్లై చేశారు అని చెప్పేసి. సో అందుకే నా అప్లికేషన్ అయితే కన్ఫర్మ్ అయిందని అయితే నేను అనుకుంటున్నాను. ఫోటో సిగ్నేచర్ వల్ల అయితే చాలా మందికి అయితే ఎగ్జామ్ అయితే రాయలేకపోతున్నారంట, అది కూడా గుర్తుపెట్టుకోండి మీరు. సో ఆ సిస్టర్ అడిగిన దానికి నేను రిప్లై ఇవ్వడానికి అయితే నాకు వచ్చిన మెయిల్ని అయితే మీకు ఇక్కడ నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను చూడండి.
నాకు వచ్చిన మెయిల్ అయితే నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మెయిల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు అయితే నాకు ఇక్కడ పేమెంట్ అనేది ఫెయిల్డ్ అనేది వచ్చింది చూడండి. చూడండి, పేమెంట్ డీటెయిల్స్ అని చెప్పేసి ఫెయిల్యూర్ ఫెయిల్ అని అయితే చూపిస్తుంది ఫస్ట్. సో ఫెయిల్ అయిన తర్వాత నేను మళ్ళీ అయితే పేమెంట్ చేశాను. ఆ తర్వాత వచ్చేసి నాకు పేమెంట్ సక్సెస్ఫుల్ అని అయితే వచ్చిందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కంప్లీట్గా అయితే కనిపిస్తుంది కదా. సో పేమెంట్ అయితే సక్సెస్ఫుల్ అని అయితే వచ్చింది. ఆ తర్వాత అయితే చూడండి, పేమెంట్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత అయితే నాకు కంప్లీట్గా అయితే ఇలా ఫామ్ అయితే వచ్చేసిందండి. సో దీన్ని బట్టి అయితే నా అప్లికేషన్ అయిందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, నాకు నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అండి, ఎన్టీపీసీ అంటే. సో నేను అండర్ గ్రాడ్యుయేట్ పోస్ట్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, అండర్ గ్రాడ్యుయేట్ పోస్ట్కి అయితే అప్లై చేశాను. సో ఇక్కడ యాక్సెప్టెడ్ అని అయితే చూపిస్తుంది. సో యాక్సెప్టెడ్ కాబట్టి అయిపోయిందని అయితే నేను అనుకుంటున్నాను. సో దీనికి వచ్చిన నంబర్ ఏంటంటే సిఎన్ నంబర్ వచ్చేసి మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి. సో ఇలా అయితే కంప్లీట్గా నాకు ఫామ్ అయితే వచ్చేసింది. అండ్ ఏంటంటే ఈ కాపీ కంపల్సరీ అయితే మన దగ్గర పెట్టుకోవాలండి. ప్లీజ్ టేక్ ఏ ప్రింట్అవుట్ అండి, ప్రింట్అవుట్ తీసుకుని అయితే పెట్టుకోవడం అయితే మంచిదని అయితే చెప్పారు. సో దీన్ని బట్టి అయితే నాది RRBNTPCకి అయితే నా అప్లై చేశాను. సో కన్ఫర్మ్గా అయిపోయిందని అయితే నేనైతే అనుకుంటున్నానండి. సో ఎవరికైనా ఇంకా డౌట్ ఉంటే కనుక చూడండి ఒకసారి, మీకైతే తప్పకుండా మెయిల్ అయితే వస్తుందండి. సో మెయిల్ వస్తే అదైతే కన్ఫర్మ్ అయిపోయినట్టు. సో నేను అలాగే కన్ఫర్మ్ చేసుకున్నాను. సిస్టర్ మీరు అడిగారు కదా, సో మీకు కూడా కన్ఫర్మ్ అయిపోయింది అనుకుంటాను. నేను వెబ్సైట్ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదండి, ఎందుకంటే అది కొంచెం స్లోగా ఉంది నెట్. సో అందుకని చెప్పేసి అయితే నాకు మెయిల్ వచ్చింది కాబట్టి ఆ మెయిల్ని అయితే మీకు చూపించాను. సో దీన్ని బట్టి అయితే మీరు అర్థం చేసుకోవచ్చు ఎన్టీపీసీకి అయితే నాది అప్లికేషన్ తీసుకుందని చెప్పేసి. సో మీకు కూడా ఇలా మెయిల్ వచ్చిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీరు అప్లై చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఒకసారి మెయిల్ అంతా ఒకసారి అయితే చెక్ చేసుకోండి, మీకు కూడా మెయిల్ అయితే వచ్చే ఉంటుంది. సిస్టర్ మీకు ఇక్కడ నేను వెబ్సైట్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు RRB apply.government. సైట్కి వెళ్ళి అయితే చెక్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు వెబ్సైట్ అయితే నేను చూపిస్తున్నాను చూడండి. సిస్టర్ ఒక్కసారి వెళ్ళైతే మీరు ఈ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఓపెన్ చేసి అయితే వెబ్సైట్లో అయితే అప్లికేషన్ది మనకైతే ఉంటుందండి. సో దాన్ని ఓపెన్ చేసి అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అప్లికేషన్ అయిందా లేదా అనేది తెలుస్తుంది. సో వచ్చిన మెయిల్ని బట్టి అయితే నేనైతే కన్ఫర్మ్ చేసుకున్నాను. మీకు కూడా మెయిలే వచ్చే ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. రాకపోతే కామెంట్ చేయండి.
ఒకవేళ రాకపోతే ఫర్దర్గా ప్రాసెస్ ఎలా ఉంటుందో అది కూడా చూద్దాము. Thank you for watching the video. Bye bye.